Hello viewers, welcome back to my channel. ఈరోజు టేస్ట్గా హెల్దీగా ragi murukulu ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఎప్పుడు రైస్ ఫ్లోర్తో చేసే మురుకులే కాకుండా ఈ విధంగా రాగి పిండితో అయితే ప్రిపేర్ చేసుకోండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, అదేవిధంగా హెల్దీగా కూడా ఉంటారు. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమేమో చూసేద్దాం. ఇక్కడ వచ్చేసి రాగి ఫ్లోర్ వచ్చేసి టూ కప్స్ నీట్గా నానబెట్టుకొని ఆరబెట్టుకున్నటువంటి రాగులతో తీసుకున్న పిండి, అదేవిధంగా ఉద్దిపప్పు హాఫ్ కప్పు, అదేవిధంగా పెసరపప్పు హాఫ్ కప్పు, ఒక స్పూను వాము, ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ల నువ్వులు, two spoons red chilli powder, one spoon salt తీసేసుకొని వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ మనం నానబెట్టుకున్నటువంటి పెసరపప్పు అదేవిధంగా ఉద్దిపప్పు రెండింటిని కుక్కర్లో వేసుకొని ఒక ఫోర్ విజిల్స్ అయితే విచ్చుకోవాలి. వీటిని వచ్చేసి హాఫ్ అన్ అవర్ ముందుగా అయితే నానబెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి టూ కప్స్ రాగి పిండి అయితే ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఒక థర్టీ గ్రామ్స్ దాకా బటర్ తీసేసుకొని దీన్ని మెల్ట్ చేసేసుకోవాలి. మెల్ట్ చేసేసుకొని ఇందాక మనం తీసుకున్నటువంటి రాగి పిండిలోకి అయితే యాడ్ చేసేసుకొని బాగా అయితే కలపాలి. ఇక్కడ బటర్ వచ్చేసి మనం ఇంకాస్త ఎక్కువగా తీసుకోవచ్చు. బటర్ కొద్దిగా ఎక్కువ తీసుకోవడం వల్ల ఇంకా మంచిగా అయితే వస్తాయి మురుకులు సాఫ్ట్గా. కాకపోతే మనం షేప్ రావాలి అనుకుంటే కొద్దిగా బటర్ తగ్గించుకోవాలి. బటర్ ఎక్కువగా వేసుకున్నాం అనుకోండి మురుకులు విరిగిపోతాయి. బట్ విరిగిపోయినా పర్లేదు, సాఫ్ట్గా ఉంటే చాలు అనుకునే వాళ్ళు మాత్రం బటర్ ఎక్కువగా తీసుకోవచ్చు. అదేవిధంగా మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ అయితే వేసేసుకోవాలి. ఉప్పు, కారము, నువ్వులు, జీలకర్ర, వాము వీటన్నిటిని వేసేసుకొని ఈ విధంగా బాగా అయితే మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం ఇందాక విజిల్స్ ఇచ్చుకున్నటువంటి ఉద్దిపప్పు అండ్ పెసరపప్పు అయితే బాగా అయితే బాయిల్ అయిపోయాయి. వీటిని చల్లారనిచ్చిన తర్వాత వీటిని మిక్సీ జార్లో వేసేసి బాగా పేస్ట్ లాగా అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవడం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తాయి మురుకులైతే. ఇక్కడ కావాలనుకుంటే మనం పప్పుల పొడి కూడా యాడ్ చేసేసుకోవచ్చు. నేను పప్పుల పొడి అయితే యాడ్ చేయలేదు, అది ఆప్షనల్ మాత్రమే, కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు. ఈ విధంగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసేసుకొని దీన్ని మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్నటువంటి పిండిలోకి యాడ్ చేసేసి బాగా అయితే కలపాలి. ఎటువంటి వాటర్ వేయకుండా ఫస్ట్ ఈ పేస్ట్తోనే అయితే పిండి మొత్తాన్ని కలపాలి. అప్పుడు తర్వాత మనకేమన్నా వాటర్ రిక్వైర్డ్ అనిపిస్తే బాగా కాచినటువంటి వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ పిండిని అయితే బాగా అయితే కలుపుకోవాలి. ఇక్కడ వచ్చేసి పిండి గట్టిగా ఉండాలి. పిండి మెత్తగా ఉందంటే ఆయిల్ బాగా తాగేస్తాయి, అదేవిధంగా మురుకులు మెత్తగా వస్తాయి. అందుకొరకు వచ్చేసి మనం పిండిని గట్టిగా అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. ఈ విధంగా పిండిని ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం మురుకులు ప్రిపేర్ చేసే పావుకి కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసి పిండి దాంట్లో పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మురుకులు వేసేసుకోవడమే, అంతే అండి. ఈ ragi murukulu కాలాయా లేదా అనేది తెలుసుకోవడం కొద్ది కష్టంగా ఉంటుంది. సింపుల్ ట్రిక్ అంతే. మనం మురుకులు వేసినప్పుడు మంచిగా బబుల్స్ వస్తాయి. మురుకులు కాలిపోయినాయి అనుకోండి, ఆ బబుల్స్ కాస్త అంతా తగ్గిపోయి మనకి చుట్టలు అనేటివి బాగా మంచిగా బయటికి కనిపిస్తాయి. అప్పుడు తీసేసుకోవడం అంతే అండి, సింపుల్. కొన్నిసార్లు మనము హాట్ వాటర్ వేయడానికి బదులుగా వాటర్ బాగా బాయిల్ అవుతున్నప్పుడు పిండి దాంట్లో కలిపి కూడా మనం పిండిని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Stay tune for more videos. Video చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. వీడియో లైక్ చేయడం వల్ల చాలామందికి రీచ్ అవుతుంది. తెలియని వాళ్ళు కూడా ఇలాంటి హెల్దీ recipes అయితే ప్రిపేర్ చేసుకుంటారు. Thanks for watching. Stay tune.